పదిహేడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు పదమూడవ అధ్యాయము ఇరవైవ వచనము. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. సహోదరి సహోదరులారా, మనము ఎవరితో అయితే ఎక్కువగా సహవాసం చేస్తామో మనపై వారి ప్రభావము ఎంతగానో ఉంటుంది. వారి మాటల చేత, క్రియల చేత మనము ప్రభావితం అవుతాము. పాపపు ఆలోచనలను కలిగి పాపపు జీవితాన్ని జీవిస్తూ ఇతరులకు అన్యాయం చేసే వారితో మనము సహవాసం చేయకూడదు. చెడు క్రియలు చేసే వారిని దూరం పెట్టాలి అని చెప్పడం లేదు, కానీ వారిలో మంచి మార్పు కోసము మనము ప్రార్థించాలి. వారు చెడు క్రియలు విడిచిపెట్టడానికి, దేవుని మార్గంలో వారిని నడిపించడానికి మనము ప్రయత్నించాలి. అంతేకాని వారి అలవాట్లను మన అలవాట్లుగా మార్చుకోవడం, వారు చేసే క్రియలను మనం చేయడం ఏమాత్రము మంచిది కాదు. అది ఎంతో నష్టానికి దారితీస్తుంది. మన సహవాసము ఎప్పుడూ కూడా జ్ఞానం గల వారితో ఉండాలి. అన్ని రకముల పాపములకు దూరంగా ఉండేవారు, నీతి న్యాయాన్ని అనుసరించి జీవించేవారు, ముఖ్యంగా దేవునికి లోబడేవారై ఉండాలి. అటువంటి వారితో సహవాసము మనకు మన ఆత్మీయ జీవితానికి ఎంతో శ్రేయస్కరము. జ్ఞానవంతులతో సహవాసము మనము అభివృద్ధి చెందడానికి ఎంతో సహాయపడుతుంది. మీరు ఎవరితో సహవాసం చేస్తున్నారు అనేది ఒకసారి పరిశీలించుకోండి. వారితో సహవాసం చేయడం వలన మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనేది ఒకసారి పరీక్షించుకోండి. జ్ఞానులతో సహవాసం చేసేవారు జ్ఞానము గలవారవుతారు. వారి జీవితాలను సరిదిద్దుకుంటూ అంచెలంచెలుగా ఆశీర్వదింపబడతారు. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎవరితో సహవాసము చేయాలి, ఎవరితో చేయకూడదు అనే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. పైకి అందరూ మంచివారుగానే కనిపించవచ్చు ప్రభువా, హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడవు తండ్రి. పాపము వైపు నడిపిస్తూ మీ నుండి దూరం చేసే ప్రతి వ్యక్తిని మా జీవితాలలోకి అనుమతించొద్దు ప్రభువా. ఒకవేళ అటువంటి వారే మా జీవితాలలో ఉంటే వారిని గుర్తించడానికి మాకు సహాయం చేసి వారితో సంబంధాన్ని పెంచుకునే వారముగా మేము ఉండకూడదు తండ్రి. మీ పట్ల భయభక్తులు కలిగి జీవిస్తూ మీకు లోబడే జ్ఞానవంతులను మా జీవితాలలోకి అనుమతించండి తండ్రి. అటువంటి వారిని మీరే అద్భుతంగా మా జీవితాలలోకి పంపండి ప్రభువా. జ్ఞానులతో సహవాసం చేస్తూ మేము కూడా జ్ఞానము కలిగి జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.